బేదలను పైకెత్తువాడు.
పెంట కుప్ప మీద నుండి బేదలను పైకెత్తువాడు.
బేదలను
ఈ మాట చాలా మందికి ఆదర్శనీయంగా ఉంటుంది. ఈ మాట చాలా మందిని బ్రతుకులోనికి ఒక పురికొల్పేటువంటి మాటగా ఈ మాట కనబడుతూ ఉంటుంది. ఆ మాటలో ఉన్నటువంటి ఒక మర్మాన్ని చూడగలిగితే, ఏ రకమైన బేదలను దేవుడు పైకి లేవనెత్తుతాడు? ఇది ప్రశ్న ఈరోజు. ఈరోజు వాక్య టైటిల్ కూడా అదే. ఎవరిని దేవుడు పైకి లేవనెత్తుతాడు? అందరినీ లేవనెత్తుతాడా? అందరూ బేదలేనా? అందరూ పెంటకుప్ప మీదనే ఉన్నారా అని అంటే, మనం ఎక్కడ ఉన్నాము, ఎలా ఉన్నాము అనేటువంటి విషయాలను మనం జ్ఞాపకం చేసుకోగలిగితే, అసలు దేవుని యొక్క ఏర్పాటులో మనం ఉంటే, దేవుని యొక్క ప్రణాళికలు మనం ఉంటే, లోకములో ఉన్నటువంటి వ్యక్తుల కన్నా కూడా దేవుడు ఆయన కనుదృష్టి మన మీద ఉంచుతాడు. హల్లెలూయా. ఆ కనుదృష్టి కొరకే మనం ఎలా ఉన్నామో మొదట మనం గమనించాలి. మనము పెంటకుప్ప మీద ఉన్నాము అని మనం అనుకుంటా ఉన్నాం. అయ్యో మేము బలహీనులమే అని అనుకుంటాం. మమ్మల్ని ఎన్నిక లేని వారమే అని అనుకుంటాం. మేము శక్తి లేని వారమయ్యా అనుకుంటాం. దేవుని కృప మా మీద ఉంటది అని అనుకుంటాం. దేవుని కృప మన మీదకి రావాలంటే అసలు మనం ఎక్కడున్నాం, మనం దేవుని సన్నిధిలో దేవుని ఏర్పాటులో ఉన్నామా లేదా అని కాకుండా ప్రతి ఒక్క నోట వచ్చే మాట ఏంటంటే, దేవుని చిత్తమయ్యా, దేవుని కృపయ్యా, దేవుని సహాయం చేస్తాడయ్యా అని అంటాం. అసలు మనం ఎక్కడున్నాము, మనం దేవుని యొక్క స్థితిగతుల మధ్య మనం ఎలా ఉన్నామో అనేటువంటిది ప్రశ్నించుకోగలిగితే, పరిశీలన చేసుకోగలిగితే, ఆయన ఎవరిని లేవనెత్తుతాడు అనేటువంటిది మనం జ్ఞాపకం చేసుకోవచ్చు. దేవుని యొక్క లేఖనాల నుండి ఒక మాటను చూడగలిగితే, యోహాను సువార్త 15వ అధ్యాయము 19వ వచనాన్ని ఒకసారి చూద్దామండి. యోహాను సువార్త 15వ అధ్యాయము 19వ వచనాన్ని ఒకసారి చూద్దాం పరిశుద్ధ గ్రంథంలో నుండి.
మీరు లోక సంబంధులైన ఎడల,
మీరు లోక సంబంధులైన ఎడల,
లోకము తన వారిని స్నేహించును.
లోకము తన వారిని స్నేహించును.
అయితే మీరు లోక సంబంధులు కారు.
అయితే మీరు లోక సంబంధులు కారు.
నేను మిమ్మును లోకములో నుండి ఏర్పరచుకుంటుని.
నేను మిమ్మును లోకములో నుండి ఏర్పరచుకుంటుని.
అందుచేతనే లోకము మిమ్మును
అందుచేతనే లోకము మిమ్మును ద్వేషించుచున్నది.
ద్వేషించుచున్నది.
హల్లెలూయా. ఈరోజు ఒక్కసారి గమనించండి, దేవుని కృపని, దేవుని సహాయం అండి, దేవుడు మా పక్షాన ఉన్నాడండి అంట. ఎవరి పక్షాన దేవుడు ఉన్నాడు? లోకములో ఉన్నవారి పక్షాన ఉన్నాడా? దేవుని ఏర్పాటులో ఉన్నవారి పక్షాన ఉన్నాడా? అర్థమైందా? దేవుని ఏర్పాటులో ఉన్నవారు లోకము చేత ద్వేషించబడతారు. లోకము ఎగతాళి చేస్తుంది, లోకము అపహాస్యం చేస్తుంది, లోకము విలువ లేకుండా చేస్తుంది, కుటుంబమే అవమానిస్తుంది, బంధువులే అవమానిస్తారు, రక్త సంబంధికులే విలువ లేకుండా చూస్తారు, లేకుంటే అయిన వాళ్ళే చులకనగా చూస్తారు, లేకుంటే నా అనుకున్న వాళ్ళే అపహాస్యం చేసి అవమానపరిచేటువంటి పరిస్థితులు ఉంటే, ఏ విషయంలో అంటే దేవుని పని విషయంలో నువ్వు నిలబడుతున్నప్పుడు, దేవుని కొరకు నువ్వు నిలబడుతున్నప్పుడు, దేవుని మహిమ కొరకు నువ్వు నిలబడుతున్నప్పుడు, దేవుని చిత్తం కొరకు నువ్వు నిలబడుతున్నప్పుడు, ఈ ద్వేషము నీకు కలుగుతున్నప్పుడు నీవు దేవుని ఏర్పాటులో ఉన్నావు. నీవు దేవుని ఏర్పాటులో లేవు అనుకోండి, ఎక్కడుంటావంట? లోక సంబంధివి. లోకస్తులు నిన్ను ప్రేమిస్తారు, లోకస్తులతో నువ్వు సహవాసం చేస్తావు, లోక ఇచ్ఛ, లోక కోరికల ప్రకారం లోకస్తులు మాట్లాడినట్టు నువ్వు మాట్లాడతావు, లోకము నడిచినట్లుగా నువ్వు నడుస్తావు. అప్పుడు నీకు ఏ బాధ ఉండదు, ఏ చింత ఉండదు, ఏ నొప్పి కూడా తెలియదు. కానీ లోకము నిన్ను ద్వేషిస్తూ చూసారా, నీ మనుషులను ద్వేషిస్తారు చూసావా, అప్పుడు దేవుని ఏర్పాటు అంటే దేవుని వాక్యము కొరకు ఆయన నమ్మి మారుమనసు పొంది దేవుని కొరకు నువ్వు జీవిస్తూ ఉంటే ఆయన ఏర్పాటులో ఉండి నిన్ను పెంట కుప్ప మీద నుండి దీనులను పైకి లేవనెత్తుతాడు. నన్ను మనం రక్షణ పడకుండా, రక్షించినా కానీ దేవుని వాక్యంలో జీవించకుండా, దేవునితో సహవాసం చేయకుండా మన మీదకి, మన కుటుంబాల మీదకి, మన బిడ్డల మీదకి దేవుని సన్నిధి ఉంటుంది, దేవుని కాపుదల ఉంటుంది, దేవుని ప్రణాళిక ఉంటుంది, దేవుడు నా పక్షాన ఉన్నాడు అని అంటే అది పొరపాటు, అది పొరపాటు. అక్కడ మాట చివరి లైన్లో మరీ మరీ రాస్తా ఉన్నాడు కదా, ఆయన అంటా ఉన్నాడు కదా, లోకములో నుండి ఏర్పరచుకుంటుని అందుచేతనే లోకము మిమ్మును ద్వేషించుకుంది. ఏం చేసిందంటే లోకములో నుండి మనలను ఏర్పాటు చేసుకున్నాడు. ఏర్పాటు చేసుకున్నాం కాబట్టి లోకములో నుండి మనలను అనేకులు ద్వేషిస్తున్నారు, మన భక్తిని ద్వేషిస్తున్నారు, మన ప్రవర్తన ద్వేషిస్తున్నారు, మన మాట చెబితే ద్వేషిస్తున్నారు, మనం సహాయం చేస్తే ద్వేషిస్తున్నారు, లేకుంటే మనం మంచికి పోతే మంచి చెడుగా వచ్చి నిందలు వస్తున్నాయి. రావట్లేదా ఏమండి? మంచి కోరి ఏదన్నా అయ్యా సమస్యలో ఉన్నారు, అయ్యా అది కాదన్నాను, మా తెలుసులే నువ్వు చెప్పేది ఏంది, నీది నువ్వు చూసుకో అనే పరిస్థితి లేవా? అమ్మ ప్రార్థనకు రండి అంటే అబ్బో భక్తులు బయలుదేరారు అని చెప్పేవాళ్ళు లేరా? ఏమండి? ఇది ద్వేషం, ఈ ద్వేషం చూడండి, బైబిల్ గ్రంథంలో చాలా మంది కనబడతారు. ఒకే ఒక్క వ్యక్తి విషయాన్ని తీసుకొస్తాం మీ ముందుకి. ఆదిమ సంఘంలో చెర అనేటువంటి లేకుంటే అనేకమైనటువంటి శ్రమలోనికి తీసుకువెళ్ళేటువంటి ఒక సౌలు అనబడేటువంటి ఒక భక్తుడు లోకంలోనికి వచ్చాడు. ఆయన రోమా అధికారము చేత పరిపాలన చేస్తున్నాడు. రోమా అధికారుల చేత క్రైస్తవులు హతమార్చాలనేటువంటి ఒక అధికార పట్టా తీసుకొని ప్రయాణమై వస్తా ఉన్నాడు. క్రైస్తవుల ఇళ్ల మీదకి వెళ్ళి స్త్రీలని పురుషులని భేదం లేకుండా, చిన్నలని పెద్దలని భేదం లేకుండా అందరిని చంపేస్తా ఉన్నాడు.
అలాంటి సందర్భంలో దేవుడు అతనిని ఎలా పడగొట్టాడు తెలుసండి? గుడ్డివాడిగా పడగొట్టాడు గుర్రం మీద నుండి. మార్గ మధ్యలో వెళుతున్నప్పుడు గుడ్డివాడిగా పడిపోయినప్పుడు ఏ క్రైస్తవునైతే హతమార్చడానికి అధికారం తీసుకున్నాడో ఆ క్రైస్తవుడు వచ్చి ముడితేనే బాగుపడ్డాడు. ఆ క్రైస్తవుడు వచ్చి ముడితేనే ఆయన కళ్ళు వచ్చినాయి. ఆ క్రైస్తవుడు వచ్చి, ఆ క్రైస్తవుల యొక్క సేవకులు వచ్చి, దేవుని ఏర్పాటులో ఉన్న వారు వచ్చి అతన్ని పట్టుకొని అతని కొరకు కన్నీరు కారుస్తేనే అతను బాగుపడ్డాడు. అతడు ఎలాంటి వాడయ్యానంటే అపోస్తల కార్యగ్రంథము 8వ అధ్యాయము 3వ వచనాన్ని ఒకసారి చూద్దామండి. అపోస్తల కార్యగ్రంథము 8వ అధ్యాయము 3వ వచనాన్ని ఒకసారి చూద్దాం.
సౌలైతే ఇంటింట జొచ్చి పురుషులను స్త్రీలను ఈడ్చుకొని పోయి
సౌలైతే ఇంటింట జొచ్చి పురుషులను స్త్రీలను ఈడ్చుకొని పోయి చెరసాలలో వేయించి సంఘమును ఏమండి, ఏం చేస్తానంట?
చెరసాలలో వేయించి సంఘమును పాడు చేయుచుండెను. పాడు చేయుచుండెను.
సంఘాన్ని చెదరగొట్టే.